ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయటం అనేది కూడా జరుగుతున్నది. బాధాకరమైన విషయం అది. అయినా కూడా ఎందుకు చెప్పుకోవటం అని అంటే ఒక ఆత్మగౌరవం సంబంధించి ఉన్నప్పుడు జనరల్గా చెప్పాల్సిన అవసరం అనేది కూడా వచ్చింది కాబట్టి మీ ముందుకు నేను ఈరోజు వచ్చాను, కనపడ్డాను. Thank you, thank you, thank you very much. Thank you. మరలా దాని గురించి ఒక చర్చ, ఒక ప్రెస్ మీట్ ఉంటుంది. ఈరోజు ప్రస్తుతం ఏంటంటే రాజీనామా విషయం. అది పార్టీకి సభ్యత్వం అందరూ కూడా. ఎంపీ పదవి అయిపోయింది ఇప్పుడు. ఎట్టా ఎంపీ పదవి అనేది మొన్న పార్లమెంట్ సమావేశాలు అనేది జరిగినప్పుడే శానిటైజ్ చేసేసారు. ఈరోజు ఊరికే కాగితం ఇవ్వటం అంతే, మీ తృప్తి కొరకు మా తృప్తి కొరకు అంతేగాని పార్లమెంట్ అనేది ఆ 17th Lok Sabha అనేది అది ఇప్పుడు అన్నీ మళ్ళా మనం మాట్లాడదాం రండి.
Sir, Liquor కేసులో మీ అబ్బాయి జైలుకి వెళ్ళిన.
Thank you. అవన్నీ దాని గురించి చర్చ మళ్ళీ కూడా మీకు చెప్తాను నేను. ప్రెస్ మీట్ అనేది మళ్ళా కూడా చెప్తాను.